వి న్యూస్ కి స్వాగతం. పల్నాడు జిల్లా సత్తెనపల్లిలో దారి కాచి వ్యక్తిపై దాడి చేశారు. మాజీ మంత్రి అంబటి రాంబాబు వ్యక్తిగత ఫోటోగ్రాఫర్ మచ్చుపల్లి మోజేష్ పై అర్ధరాత్రి గుర్తు తెలియని వ్యక్తులు దాడి చేశారు. సత్తెనపల్లి మండలం నందిగామ శివారు ప్రాంతంలో ఘటన జరిగినట్లుగా తెలుస్తోంది. మోజేష్ పై దారి కాచి కర్రలతో గుర్తు తెలియని వ్యక్తులు దాడి చేశారు. దుండగులు దాడి చేసి ఒంటిపై ఉన్న దుస్తులు చించివేసి నగ్నంగా కొట్టేసి పడేశారు. తీవ్ర గాయాలతో సత్తెనపల్లి ఏరియా ఆసుపత్రిలో బాధితుడు చికిత్స పొందుతున్నాడు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు.
నేను రాంబాబు గారి దగ్గర మొన్న ఎలక్షన్ దాకా ఫోటోగ్రాఫర్గా పనిచేశాను. ఇంకా ఎదుటోళ్ళు జనాలు మనసులో ఏదో పెట్టుకుని, అదిగాక సోషల్ మీడియా కొంచెం యాక్టివ్గా ఉండేవాడిని. గుర్తు తెలియని వ్యక్తులు ఎవరో నా మీద దాడి చేశారు. ఒక ఆరుగురు కలిసి కొట్టి బట్టలు చింపి నడురోడ్డు మీద కూర్చోబెట్టేసి వెళ్ళిపోయారు. యాక్టివ్గా ఉంటారు, రెండోసారి యాక్టివ్గా ఉంటారు, ఎవరన్నా వస్తారా మీ పార్టీలో వాళ్ళు ఎవరన్నా వస్తారా ఇప్పుడు నీ దగ్గరికి, నిన్ను చంపేసిన దిక్కు లేదు అనేసి వెళ్ళిపోయారు కొట్టేసి.
చెప్పు.
నేను మా ఫ్రెండ్ వచ్చి టిఫిన్ చేసి వెళ్తున్నాం అన్న. వెళ్తుంటే రిటర్న్లో మా ఊరు పెట్రోల్ బంక్ దాటిన తర్వాత ఒక ఆరుగురు మూడు బళ్ళు వేసుకొని వచ్చి కట్టెలు తీసుకొని వచ్చి కొట్టి, రెండోసారి ఫేస్బుక్లో పోస్టులు పెడతావా, ఇప్పుడు ఎవడు వస్తాడో నిన్ను కాపాడటానికి, రెండోసారి టీడీపీ మీద కానీ కన్నా మీద కానీ ఏమన్నా పోస్టులు పెడతావా, రెండోసారి ఫేస్బుక్లో పోస్టులు పెడితే ఇంకా నీ పని అంతే, ఇంకెవడొస్తాడు ఇప్పుడు నిన్ను కాపాడటానికని ఆరుగురు కలిసి కొట్టి బట్టలు మొత్తం ఇప్పదీసి నా రోడ్డు మీద కూర్చోబెట్టేసి వెళ్ళిపోయారు. నేను ఇక్కడ సత్తెనపల్లి వచ్చి టిఫిన్ చేస్తుంటే అక్కడికి నన్ను ఎవరో అనుమానాస్పదంగా చూశారు. కానీ నేను పట్టించుకోలేదు. రిటర్న్ వెళ్తుంటే మా ఊరు పెట్రోల్ బంక్ దాటిన తర్వాత చీకట్లో ఆపేసి కొట్టేసి వెళ్ళిపోయారు.